ధనిక వ్యాపారికి ఒక్కగానొక్క కొడుకుండేవాడు. అతను చదువులో పెద్దగా రాణించకపోయినా బుద్ధి మాత్రం చాలా చురుగ్గా పనిచేసేది. అయితే అతనిలో ఒక చిన్న లిమిటింగ్ బిలీఫ్ కూడా ఉంది. నేను దేనికి పనికిరానేమో, నాకు విలువ లేదేమో అనుకునేటువంటి ఆలోచనే చాలా ఎక్కువగా ఉండేది. అదంతా గమనించినటువంటి ధనిక వ్యాపారి తన కొడుక్కి తన విలువ గురించి ఎలా అయినా సరే తెలియచేయాలి అనుకునేటువంటి ఆలోచన సృష్టించుకున్నాడు. వెంటనే తన తాతగారి దగ్గర నుంచి వచ్చినటువంటి వారసత్వపు బంగారు గడియారాన్ని బయటికి తీసి తన కొడుక్కిచ్చి, దీన్ని బజార్లో తీసుకుని వెళ్ళు, అమ్మిరా, ఎంత ఇస్తారో చూద్దాం అని చెప్పేసి బజారుకు పంపిస్తాడు. మొదటగా కొడుకు దాన్ని తీసుకొని బజారుకు వెళ్లి పలువురికి చూపించి ఎంతకు తీసుకుంటారు అని అడుగుతారు. చూసిన వాళ్ళంతా అరే ఇదేదో పాతదంలా ఉందే అనుకుని 500 రూపాయలు ఇస్తాం మహా అయితే అని అంటారు. అదంతా విన్నటువంటి కొడుకు నిరాశతోటి తండ్రి దగ్గరకు వస్తాడు. నాన్నగారు ఇదిగో ఈ విధంగా జరిగింది అని పూసగుచ్చినట్లు చెప్తాడు. అయితే తండ్రి వెంటనే సరే దీనిని ఒక గడియారపు దుకాణం దగ్గరికి తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. అక్కడి నుంచి మళ్లీ దాన్ని గడియారపు దుకాణం దగ్గరికి తీసుకుని వెళ్తే దాన్ని చూసినటువంటి ఆ గడియారపు దుకాణం యజమాని ఏదో 5,000 రూపాయల దాకా ఇవ్వచ్చు, మీకు ఓకేనా అని అడుగుతాడు. వెంటనే షాక్ గురై అక్కడి నుంచి తన తండ్రి దగ్గరికి వెళ్లి 5,000 రూపాయలకు అడిగారు నాన్నగారు అని చెప్తాడు. అయితే అదంతా విన్న తర్వాత ఆ ధనిక వ్యాపారి <laughs> అని గట్టిగా నవ్వుకుంటూ ఒక్క మాట, సరే దీన్ని జ్యువెలరీ షాప్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అని అంటాడు. వెంటనే కొడుకు దాన్ని జ్యువెలరీ షాప్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఆ జ్యువెలరీ యజమాని అదంతా చూసి, అరే ఇదేదో యాంటిక్ పీస్ లా ఉంది, చాలా ఓల్డ్ గోడ గడియారం, పైగా బంగారుది, 50,000 రూపాయల వరకు వస్తుంది, మీకు ఓకేనా అని అడుగుతారు. వెంటనే షాక్ గురై అక్కడి నుంచి ఆ ధనిక వ్యాపారి కొడుకు తన తండ్రి దగ్గరికి వెళ్లి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి, నాన్నగారు ఇది 50,000 రూపాయల దాకా ఉంటుందంట అని చెప్తాడు. వెంటనే తండ్రి కొడుకుని దగ్గరికి తీసుకుని హత్తుకొని ఈ విధంగా చెప్తాడు, చూడు బాబు, ఇప్పుడు ఈ మూడు చోట్ల నువ్వు తిరిగావు కదా, ఆ మూడు చోట్ల ఉన్నటువంటి ప్లేసులు వేరు. అలాగే నువ్వు ఏ వాతావరణంలో ఉంటే ఆ వాతావరణంలో మాత్రమే నీకు విలువ ఉంటుంది, మిగతా చోట నీకెప్పటికీ కూడా విలువ ఉండదు అనేటువంటి విషయాన్ని సూచిస్తాడు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అనంటే, జీవితంలో డబ్బు కంటే ముఖ్యమైనది మనల్ని విలువనిచ్చేటువంటి చోటు. ఆ చోటు దగ్గర మనం గనక ఉన్నాము అనంటే మన నిజమైన ప్రతిభ, విలువ ఖచ్చితంగా మనకు వస్తాయి. ఇప్పుడు చెప్పండి, మీరు విలువైన చోటు దగ్గర ఉన్నారా, విలువైన మనుషుల దగ్గర ఉన్నారా? కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. సో మీ విలువైన జీవితాన్ని, మీ విలువైన చోటుని సృష్టించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఫుడ్ మనీ సైకాలజీ పేరు మీద 5 days నేను కుబేరా బ్యాచ్ 2 ఆన్లైన్ లో సెప్టెంబర్ 1st week లో కండక్ట్ చేయబోతున్నాను. ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి సెప్టెంబర్ 1 లోపు ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోండి. అండ్ కౌన్సిలింగ్ కావాలి.